హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వెంకటేశ్వరపురం వచ్చానండి. చాలా రోజులైంది వచ్చి. అసలైతే వాళ్ళు పోతా అని అడిగారనమాట. అసలు వెళ్ళిన వెంటనే ఏం అసలు రావడం లేదు మీరు అట్లా అనేసి. అంటే ఒక్కొక్క ఏరియా వెళ్తూ ఉంటారు కదా, కొన్ని రోజులు గ్యాప్ వస్తుంది ఆ ఏరియా తర్వాత ఏందో మరి వేరే దగ్గర అలా వెళ్తూ ఉంటాను కదా. అన్ని ఏరియాలు తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు ఒక ఏరియాకు మళ్ళీ అదే ఏరియాకి వెళ్ళాలంటే కొంచెం గ్యాప్ వస్తుంది. వెళ్తూనే అడిగారనమాట, మేము మొన్నే గుర్తు చేసుకున్నామమ్మా, ఏమ్మా మీరు చాలా రోజులైంది వచ్చి అట్లా అన్నారనమాట. లేదులేమ్మా కొంచెం నేను బిజీగా ఉన్నాను అని చెప్పాను అనమాట. చాలా పేదవాళ్ళు ఉంటారండి ఇక్కడ, చాలా పేదరికం ఇక్కడ. ముస్లిమ్స్ హిందువులు ఇద్దరు ఎక్కువ ఉంటారు, ముస్లిమ్స్ కొంచెం ఎక్కువ ఉంటారు అనుకుంటా. అన్ని చిన్న చిన్న ఇల్లులు అనమాట. పేదవాళ్ళు ఎక్కడ ఉన్నారంటే వెంకటేశ్వరపురం అనమాట. ప్రతి ఒక్కరూ పనులు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న ఇల్లులు అనమాట. 1000 రూపాయలు, 1500, 2000లో కూడా ఇల్లులు వచ్చేస్తాయి ఇక్కడ. అందుకే అందరూ అక్కడ పోయి సెట్ అయిపోతారు చిన్న చిన్న ఇళ్ళల్లో. అంటే టౌన్లో ఉండాలంటే కొంచెం మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రెంట్లు ఎక్కువ కాబట్టి. అంటే అక్కడ ఆ ఏరియాలో కొంచెం రెంట్లు తక్కువ కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడే ఉంటారు. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళందరూ అక్కడే ఉంటారు. చాలా పేదరికంలో ఉంటారు అనమాట. సరే, ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది అబ్దుల్ గారి కుటుంబ సభ్యులు అనమాట. వారి సహకారంతో ఈరోజు ఇంతమంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అబ్దుల్ గారి కుటుంబ సభ్యులు మన సంస్థ తరఫున నెలలో 2 సార్లు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళు నాకు కొన్ని డేట్స్ ఇచ్చేసారనమాట. ఆ డేట్ల ప్రకారము నేను అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాను. ప్రతి నెల 2 సార్లు వీళ్ళ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చాలా రోజు వీళ్ళు మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంటే పుట్టినరోజులని, పెళ్లి రోజులని, జ్ఞాపకార్థాలని అలా ఉంటాయి కదా. నాకు ఊరికే చెప్పకుండా ఒకసారి నాకు డేట్స్ ఇచ్చేసారనమాట. 1 ఇయర్ డేట్లు ఇచ్చేసారు. ఈ డేట్లలో మాకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని నేను ఆ డేట్ల ప్రకారము కరెక్ట్గా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నా వీడియో చూస్తున్న వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఒక్కొక్కరు వస్తూ ఉంటారు అన్నమాట. అంటే అందరూ ఒకేసారి రారు. అంటే వీళ్ళు పోయి చెప్తారనమాట, పక్కన చెప్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. అట్లా కొంతమంది కొన్ని దగ్గర అయితే ఒకేసారి వస్తుంది, అందరూ వచ్చేస్తారు. నాకు నిమిషంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం వస్తూ ఉన్నారు.